హాయ్ అండి, నేను మీ Sravanthi Gone. చామదుంపల పులుసుని చేపల కూర కన్నా ఎక్కువగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా? దానికోసం పావు కేజీ చామదుంపలని బాగా కడుక్కొని వాటిని వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. అవి ఉడికే టైంలోనే మనము 2 నిమ్మకాయలంత సైజులో చింతపండుని తీసి నానబెట్టుకోవాలి. అవి ఉడికిన తర్వాత తోలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. 2 ఆనియన్స్ పెద్దవి తీసుకున్నాను, 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను. అవి వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. చామదుంపలను కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని దాంట్లోనే మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని మొత్తం తీసుకొని సరిపడన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా చారులా ఉంటేనే బాగుంటుంది. సో దాంట్లోనే మనము 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ఉప్పు కూడా వేసుకున్నాను. సో అది ఉడుకుతుంది. ఈలోపు మనము హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకొని దోరగా వేయించుకొని పౌడర్లా చేసుకొని ఉడుకుతున్న కర్రీలో వేసుకోవాలి. ఆ పొడి వేసిన తర్వాత పావు స్పూను మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని 5 నిమిషాలు ఉడికించుకోండి. ఈలోపు పులుసు చిక్కబడుతుంది. దాంట్లోనే ఒక పెద్ద టమాటా తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ఉడికిన తర్వాత గుప్పెడు కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. కొత్తిమీర 2 నిమిషాలు ఉడికిన తర్వాత సర్వ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం అల్టిమేట్ ఉంటుంది. ఎప్పుడైనా చేపల కూర తినాలనిపిస్తే ఇదే కర్రీ చేసుకుంటారేమో, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి మెసేజ్ చేయండి. నా కర్రీ నచ్చితే ఒక లైక్ చేసేయండి.